ట్రాక్టర్ తోటి గడ్డి కట్టలు దా బయలు కట్టడానికి బయలుదేరే ముందుగా పాత ఇనుప సామాను కొట్టుకెళ్ళా. గంగా స్టాండింగు మోటార్ భాగం ఉషా ఉషా కింద క్యాప్షన్ వచ్చేసి మ్యాక్స్ ఎయిర్. మీకు ఫ్రీగా ముందుగానే చూ స్పీడ్గా చూపించడం కోసం అన్నీ ఓపెన్ చేసి పెట్టా. ఈ రేకులు, ఈ రెండు రేకులు, ఇది కట్టు, ఈ రెండు ఫ్యాను ఆకుల్ని నట్లు ట్రాన్స్పోర్ట్కి ఇలాగా ట్రాన్స్పోర్ట్కి లేటెస్ట్ మోడల్గా బాగు బాగున్నాయి. మన ట్రాక్టర్లతోటి విడివిడిగా ఓపెన్ చేసుకొని ఆ మిషన్ మీద కట్టేసుకొని రావడానికి ట్రాన్స్పోర్ట్కి అనుకూలంగా ఉంది ఫ్యాను. అందుకే దీన్ని ఎంపిక చేసుకున్నా. దీని కాటా రేట్ ఎంతకు చెప్పనే లేదు కదా. ఈ గంగా ఐరన్ స్టాండ్ వెనక భాగం వచ్చేసి రెండు వందలు, ఈ ఫ్రంట్ భాగం motor Usha Usha air max air వచ్చేసి ఇది రెండు వందలు, రెండు వందలు రెండు వందలు నాలుగు వందలు కాటా రేటు. అయితే మోటరు మోటార్ సెక్షన్ కానీ మీకు స్పీడ్గా చేపట్టడం కోసం ముందే ఓడ తీసి పెట్టాక ఇలాగ plan. Motor section wiring wiring కానీ కలర్ కలర్స్ కానీ వాళ్ళకి ఇక్కడ ఇరిగిపోయింది. ఇక్కడ ఇరిగిపోవడంతోనే ఎవరో కాటాకేసారు ఆటోల కాటాలకి. వాళ్ళు పాత ఇనుప కొట్టులో అమ్ముతారు. మళ్ళీ వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళి లోపల ఇనుము మీద ఇనుము అనేక రకాల ఫ్యాన్లు ఉంటాయి, వాటిల్లో ఎంపిక చేసుకొని దీన్ని తీసుకున్న. ఒరిజినాలిటీ ఉంది, వైరింగ్ వైరింగ్ క్వాలిటీ ఒరిజినాలిటీ మనం చూ చూడొచ్చు. ఆ రోజు బ్రహ్మాండంగా ఉంది. అయితే వన్ మంత్ నుంచి బాగానే తిరుగుతుంది నాకు. మరి మనకి అనే అన్ని చోట్ల ఫ్యాన్లు ఉండవుగా, ఒక్కోసారి పుష్టాలలో కూడా ఇస్తారు వండుకోమని. ఇది వచ్చేసి లెఫ్ట్ రైట్ టర్నింగ్ తిరగడానికి గేర్ వీల్ భాగం ఇది. అయితే ఎందుకు కూడా తీశానంటే రాత్రి వరకు బాగానే తిరిగి రాత్రి ఒక్కసారి హఠాత్తుగా ఆగిపోయింది. ఇది ఇప్పుడు రిపేర్ చేసుకొని రిపేర్ చేసుకొని మనం ఫ్యాన్ పెట్టుకొని నిద్రపోవాలి. ఇప్పుడు నేను ఈ యొక్క బ్రష్ ఉంది కదా, ఈ బ్రష్ భాగంలో గేర్ ఆయిల్ వేసుకోవాలి మనం. ఈ back side brush gear, back side, ఈ ఫ్రంట్ సైడు పండుకోబెట్టి అలా వాలుగా పండుకోబెట్టి మన దగ్గర ఎలాగ ఉంటుంది కదా tin, oil tin, oil tin fresh up చేసుకుంటే ఆయిల్ వెళ్ళిపోద్ది, తర్వాత ఫ్రీగా తిరుగుద్ది. ఇది ఇప్పుడుగా రాత్రి పట్టు పట్టింది కానీ ఇప్పుడేందో మళ్ళీ ఫ్రీగా తిరుగుతుంది. అయినా కానీ ఆయిల్ వేస్తాలే, ఆయిల్ వేసుకోవాలి. అయితే ఇది చిత్రం కదా, ఈ రెండింటికి కట్లు చూడండి, నేనే మెలేసుకున్నా. చాలా సింపుల్ రేటు, చీప్ రేటు నాలుగు వందలు అంటే కాటా రేటే అది లెక్క. కాకపోతే మనకు ఒరిజినాలిటీ దొరికి, మోటార్ ఒరిజినాలిటీ దొరికింది అన్నట్టు. ఇది ఎందుకు కూడా తీసి చూపించాల్సి వచ్చిందంటే ఇక్కడ బ్రష్ ఉంది కదా, ఈ బ్రష్లో మనం బేరింగ్ వేయొచ్చు. ఈ సైడ్ బేరింగు, లెఫ్ట్ రైట్ రెండు బేరింగులు, బ్యాక్ సైడ్ బేరింగు, ఇది ఫ్రంట్ భాగం, ఫ్రంట్ సైడ్ బేరింగు. బేరింగ్లు ఆల్రెడీ నేను ఒక మోటార్కి వేసాను, ఫ్యాన్ మోటార్కి. ఇంటి దగ్గర రన్నింగ్లో తిరుగుతుంది. ఇది మోటార్ మొత్తం ఊడదీసి లోపల నుంచి బేరింగు, మన బేరింగే, ఏ బేరింగు మన రెడ్ ల్యాండ్కి పురికోసం రన్నింగ్ చేసే బేరింగ్ ఉంది కదా, కాలర్ లోపల బేరింగ్, పురికోసం రన్నింగ్ చేసే బేరింగ్, అది ఇక్కడ లోపల నుంచి సెట్ చేసి వేయొచ్చు. అయితే కొంత ప్రాసెస్తో కూడుకున్నదే. ఈ ఈ యొక్క కాణాలు కనపడుతుందిగా, ఈడ ఈ కా క్యాపులు క్యాపులు ఓపెన్ చేసి లోపల నుంచి ఓపెన్ అవుతాయి. అవి అవి తీసేసి బేరింగ్ పెట్టేసి మళ్ళీ క్యాపులు ప్రెస్సింగ్ చేసి చిన్న హోల్స్ మళ్ళీ మూడు చోట్ల మూడు మనం కొత్తగా హోల్స్ వేసుకోవాలి. హోల్ చేసుకొని నట్లు, సన్న నట్లు, ఎంత నట్లు అంటే మనకి ఇదివరకు స్విచ్ బోర్డులు, కరెంట్ స్విచ్ బోర్డులకి చెక్క బోర్డులకి సన్న స్క్రూలు వస్తాయి. అవి దీనికి ఒక మూడు, బ్యాక్ సైడు ఆ ఫ్రంట్ సైడు ఒక మూడు, మన మన బేరింగ్లే రెడ్ ల్యాండ్ పురికోసం రన్నింగ్ చేసే బేరింగ్లు వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వేసి సెట్ చేసా. ఇంటి దగ్గర ఒక ఫ్యాన్ తిరుగుతుంది. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత దీనికి కూడా అదే పని చేస్తా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. మనకు కావాల్సింది ఇలాంటివి కదా, ఖర్చు తక్కువ పనులు కదా మనం చేసుకోవాల్సింది. ఏం ఖర్చు తక్కువలే, పోయే కాడ పోతానే ఉన్నాయి అనేవాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఏదో సరదాకి అలాగా కొన్ని కొన్ని వస్తువులు చూస్తూ ఉంటే వాటి మీద ప్రేమ కలుగుతుంది అన్నట్టు. ఇంకొక విషయం, నా దగ్గర ర్యాలీ సైకిల్, ర్యాలీ ప్రేమ కలిగినటువంటి సైకిల్ ఇప్పటికీ కూడాను దాచిపెట్టాను ఇంట్లో. మా నాన్నగారు కొన్నాడు సెకండ్ హ్యాండ్ కిందనే, సిలకముక్కు ర్యాలీ, ఫ్రంట్ ఫ్రేమ్కి సిలకముక్కులాగా ఉంటుంది అలాగ ర్యాలీ సైకిల్. ఆ సైకిల్ మీద కూడా ఒకసారి ఒక విధానం చెప్తాను. ఇప్పుడున్న హీరో సైకిల్, అట్లస్ సైకిలు, అప్పట్లో ఉన్న ర్యాలీ సైకిలు రన్నింగ్లో తేడా వస్తుంది. ఆ రన్నింగ్ ఎక్కడ తేడా వస్తుంది? తొక్కే విధానంలో, మనం సీటింగ్ కూర్చునే విధానంలో దానికి దీనికి అట్లస్ సైకిల్కి, హీరో సైకిల్కి, హీరో ర్యాలీ సైకిల్కి, యవాన్ సైకిలు, మళ్ళీ ర్యాలీ ఫ్రేమ్ సైకిలు, వీటన్నిటి ఫ్రేములు కొలతలు పెట్టేసి ఏది అలసటగా ఉంది, ఏది అలసటగా లేదు. ర్యాలీ హీరో రాయల్ మోడలు ఎంత కొలతలో, హీరో లోడింగ్ బండి లో లోడింగ్ సైకిళ్ళు ఉన్నాయి కదా, ఒకప్పుడు మనం క్యారేజ్ పెద్ద క్యారేజీలు వేసి గడ్డి మోపులు దొక్కొచ్చేవాళ్ళం చేను నుంచి. ఆ సైకిల్కి ఉన్న తేడాలేంటి, కొలతలు ఆ తేడాలేంటి, ర్యాలీ సైకిల్ వేగంగా ఎందుకు వెళ్తుంది అనే విషయాలు కూడా చెప్తా కొలతలు పెట్టి. అది మనిషికి అలసట రానియదు. ఆ కొలతలు ఉంటాయి. అలాగా మనం పెడలింగ్ చేసేటప్పుడు కాలుతోటి మనిషి ఎంత స్ట్రైట్గా దొక్కుతుండో, ఎంత దూరం నుంచి దొక్కుతుండో అన్న దాన్ని బట్టి కూడా మనిషి అలసట ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఈ ఎక్కువ వేగంగా వెళ్తాయి సైకిల్ అలసట లేకుండా దొక్కగలిగినప్పుడు. నా ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు మీకు ఫోన్లో నోటిఫికేషన్గా వస్తాయి. సరే, ఇక దీన్ని ఆయిల్కి ఆయిల్ వేసేసుకొని ఇంకా మళ్ళీ నెలపాటు ప్రశాంతంగా నిద్రపోతా. నైట్ పూటేనండో, ఈ పగలు కాదు.